అందరికీ నా హృదయపూర్వకమైన వందనములండి. సమయాన్ని పోనివ్వకుండా సద్వినియోగం చేసుకుంటానికి ఒక గంట అటు ఇటులోనూ, ఒక గంట ఇటు మరి తెల్లవారుజామును, లేకపోతే మనకి ఎప్పుడు మెలకువస్తే అప్పుడు చేసుకుంటానికి మనకు అర్హత ఉంది, హక్కు ఉంది. కొంతమంది డైలీ కంటిన్యూగా తెల్లవారుజామున చేస్తారు, కొంతమంది టైం ప్రకారంగా చేస్తారు. కానీ మనకి ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు తెల్లవారే ముందు 2ంటిగా, 2:30కా, లేదా 3ంటిగా, 4ంటిగా, 4:30కా, 5ంటిగా ఈ లోపట్లో ఎప్పుడు చేసుకున్న ప్రార్థన దేవుడు ఆలకిస్తూ ఉంటాడు, అంగీకరిస్తూ ఉంటాడు. పగటాలు చేసినా అంగీకరిస్తాడు. కానీ తెల్లవారుజామున చేసే ప్రార్థన ఆయన మాటకి విధేయత చూపిన వారం అవుతాం. అందుకే తెల్లవారుజామున చేసే ప్రార్థన అనేక కుటుంబీకుల కొరకు, అనేక సహోదరుల కొరకు, అనేక మిత్రుల కొరకు మనం ప్రార్థించటం చాలా మంచిది. ఈ ప్రార్థన మనకి జీవితంలో జ్ఞాపకము ఉండిపోవటానికి మరి కొన్ని వీడియోలు చేసి యూట్యూబ్లో పెట్టచ్చు. అంటే కొన్ని కొన్ని అన్నీ పెట్టలేము, అన్ని రోజుల్లో వీడియోలు చేసి పెట్టలేము. కొన్ని కొన్ని తప్పుపోతూ ఉంటాయి, కొన్ని కొన్ని పెట్టలేము, కొన్ని కొన్ని లెంత్ ఎక్కువ అవుతుంది. ప్రార్థన ఎక్కువ చేయటంలో మనకి లెంత్ వీడియో ఎక్కువ అయ్యి డౌన్ అవ్వట్లేదు, డౌన్ అయ్యి యూట్యూబ్లోకి వెళ్ళట్లేదు. అయినా నాకు ఉన్నంత జ్ఞానం బట్టి, నాకు ఇచ్చిన అవకాశం బట్టి కొద్ది కొద్ది వీడియోలే నేను పెడుతున్నాను. ప్రార్థన తక్కువ చేసినా అది దేవుడికి ఇష్టము కాదు, ఎక్కువగా చేసి పెట్టినా అది దేవుడికి ఇష్టం కాదు. హృదయపూర్వకమైన ప్రార్థన అతనికి ఇష్టం కావాలి. కంటిన్యూగా చేసే ప్రార్థనలు చాలా ఉంటాయి, కానీ కొన్ని పెడుతున్నాను నేను. కొన్ని కొన్ని వీడియోలు మీకు తెలియజేయటానికి మన భారతదేశం గురించి, మన ఇండియా ప్రజలు క్షేమం కొరకు, అధికారుల కొరకు, నాయకుల కొరకు, మరి అనేక గవర్నమెంట్ ఎంప్లాయర్ల కొరకు, మరి సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్ల కొరకు, మన ఇండియాలో బార్డర్లో కాపాడుతున్న రక్షణ దళాలు, మరి జవాన్లు ఉన్న ఆర్మీల కొరకు, డాక్టర్ల కొరకు, సైంటిస్టుల కొరకు, వాళ్ళందరి గురించి ప్రార్థన చేయడానికి గొప్ప భాగ్యం దేవుడు మనకి ఇచ్చాడు. మంచి నోరు ఇచ్చాడు, ఆలోచనలు ఇచ్చాడు, తలంపులు ఇచ్చాడు, అన్నీ ఇస్తున్నాడు. ఇచ్చినప్పుడు మనం ప్రార్థించాలి. ఈ ప్రార్థనే మనకి రేపొద్దున్న పట్టుకెళ్ళేది. మనం ఈ లోకంలో మరణించిన వెంటనే పట్టుకెళ్ళేది ప్రార్థన మనకు కూడా వచ్చేది. మనం చేసే సత్క్రియలు మనకు కూడా వచ్చి, మనం చేసే మంచి పనులు, మంచి నడవడిక, మంచి ప్రవర్తన మనకు కూడా వచ్చేది. కర్మయన్ని ఇంకెక్కడెక్కడ వదిలేసుకుని వెళ్ళిపోవాల్సిందే. కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాల్ని అందరినీ వదిలేసుకుని వెళ్ళిపోవాలి. భార్యని అందరినీ వదిలేసుకుని వెళ్ళిపోవాలి. మనకు కూడా వచ్చి మన సత్క్రియలు, మన ప్రార్థనలు, ఇది దేవుడికి ఇష్టమైన ప్రవర్తన, మనస్తత్వం ఇవే రేపొద్దున మనల్ని ఆయన అడుగుతాడు తీర్పు దినమున. ప్రార్థించుకుందామా? సమయాన్ని పోనకుండా మన ఇండియా కొరకు తలలోంచినట్లయితే ప్రార్థన చేసుకుందాము. ఈ ప్రార్థన చేసుకునే ముందు ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. గల్తీల్లో చెప్తున్నాడు ఆయన గలతీలకు 4వ అధ్యాయం 7వ వచనం 6వ వచనము అక్కడ చదివితే క్లియర్గా రాయింపబడ్డది. మోసపోకుడి, దేవుడు ఎక్కిరింపబడడు, మనుషుడు ఏమి ఇత్తునో ఆ పంట కోయను. తన శరీరం ఇచ్చిన బట్టి ఎత్తువాడు క్షయమైన పంట కోయను. మన భూ సంబంధమైన ఇత్తనాలు, శరీరానికి కావాల్సిన ఇత్తనాలు ఎత్తుతున్నాం. అయితే ఆత్మ సంబంధమైన ఇత్తనాలు ఎత్తడాలంటే ప్రార్థన, వాక్యము, అనేక మందికి క్రీస్తుని పరిచయం చేయటం, క్రీస్తుని ప్రేమను చూపించటము, ఇవి ఆత్మ సంబంధమైన ఫలాలుగా, క్రియలుగా ఉండాలని అక్కడ చెప్తున్నాడు ఆయన. ఆత్మను బట్టి ఇత్తువాడు నిత్యజీవన పంట కోయను అంటున్నాడు ఆయన. ఆత్మను బట్టి ఇత్తాలంట. ఆయన పరిశుద్ధాత్మను వరం మనం పొందుకున్నాం కదా, ఈ ఆత్మను మనం ఎత్తడానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన పూర్వకంగా మనం ప్రయత్నం చేద్దాం. వాక్యము రూపంగా, పరిచర్య రూపంగా, సువార్త రూపంగా, ఆత్మ సంబంధమైన ఇత్తనాలు అన్నమాట ఇవన్నీ. ఇలాంటి మనకి ఆత్మ సంబంధమైన కోణాల్లో అనేక రకాలుగా ఎత్తవచ్చు అన్నమాట ఇత్తనాలుగా. అందరికీ కుటుంబాల కొరకు ప్రార్థన చేద్దాం. జీవం కలిగిన దేవా, జీవాధిపతి, కృపా సత్యసంపన్నుడా, స్తుతులకు అర్హుడా, యోగ్యుడా, స్తోత్రార్హుడా నాయనా, నీవు స్తుతులకు అర్హుడువును, యోగ్యుడువును, స్తోత్రార్హుడు. దూతల చేత స్తుతింపబడుతున్నావు, కానీ మనసంతా భూలోకంలోనే ఉంది తండ్రి. ఓ దేవా, ఇదిగో నాయన, మేమందరం రావాలి నీ దగ్గరికి, నీ లెక్క పూర్తవ్వాలి, నీ ఆలోచన సభ పూర్తవ్వాలి, నీ ఆలోచన సభకు నాయన ప్రభా, ఇదిగో నాయన ప్రభా, సంఖ్య నాయన నిర్వారం పూర్తవ్వాలని మీరు ఆలోచిస్తున్నారు తండ్రి నాయన. అవును దేవ, మా పితరులందరూ తండ్రి నాయన ప్రభా నీ బలిపీఠం కింద ఉండి నాయన ప్రభా, ఇదిగో నాయన నీ కృపాపీఠం కింద ఉండి దేవా, నీ కృప సింహాసనం యొద్ద నుండి నిద్రించిన వారు అందరూ తండ్రి ఇదిగో నాయన ప్రభా నీ లెక్క గురించి మా గురించి ప్రార్థన చేస్తున్నారు. నాదా నాదా సత్యస్వరూపి, ఎందాక నువ్వు తీర్పు తీర్చకుండా ఉంటావు అని దేవా నిన్ను స్తుతిస్తూ కొనియాడుతూ నిన్ను ఆరాధిస్తున్నారు తండ్రి. అవును దేవా, ఇదిగో నాయన మా పితరులు ప్రార్థనలు మీరు ఈయనే గొప్ప దేవా స్తోత్రం. అలా భూలోకంలో దేవ ఇదిగో నాయన ప్రభా క్రీస్తు సైనికులుగా, క్రీస్తు నాయన ప్రభునైన రాజులైన యాజ సమూహముగా తండ్రి నాయన క్రీస్తు రక్తములో కడగబడిన తండ్రి నాయన ప్రభా నీ పిల్లలందరూ స్తుతిస్తున్నారు తండ్రి.
ఓ దేవా, ఈ స్తుతులు ఆలకించే గొప్ప దేవా స్తోత్రం. ఈ స్తుతులకు నాయన అర్హుడు గొప్ప దేవా స్తోత్రం. నాయన ఈ స్తుతులకు నీ ప్రార్థనలకు తెల్లవారుజామున చేసే ప్రతి ఒక్కరి కుటుంబాన్ని నాయన ప్రభు దీవించండి. ప్రతి వ్యక్తిని దీవించండి, ప్రతి స్త్రీని దీవించండి, ప్రతి పురుషుడిని దీవించండి దేవా. చిన్నపిల్లలు వదులుకుని దేవా ఇదిగో నాయన ప్రభు వృద్ధాప్యం వరకు నాయన యవనస్తులు యవన స్త్రీలు నాయన ప్రభు తండ్రి, అలాగే తండ్రి నాయన నడివయసులో ఉన్నవారు నాయన ప్రభా అయ్యా ఎంతోమంది ప్రార్థిస్తున్నారు తండ్రి నాయన ప్రభా తెల్లవారుజామున. అయ్యా క్రైస్తవులైన యాజక సమూహంలో రాజు సమూహంలో నాయన అనేక మంది కుటుంబాలు నిన్ను ప్రార్థిస్తున్నారు తండ్రి నాయన. ఓ దేవా భూమి మీద ఉండి దేవా అదిగో నాయన భూమి మీద ఉన్న ప్రజలు ప్రార్థనలు ఆలకించండి, అంగీకరించండి ప్రభావం అయ్యా తండ్రి వాళ్ళకి జవాబు దయచేయండి దేవా. నీ ప్రభావం శక్తి నాయన ప్రతి కుటుంబం మీద ఉంచండి దేవా స్తోత్రం. ప్రతి కుటుంబానికి సమాధానం దయచేయండి దేవా స్తోత్రం. అవును దేవా, నీకు ఇష్టమైన పిల్లలకు భూమి మీద సమాధానం ఇచ్చేవాడు నీవే గొప్ప దేవా స్తోత్రం దేవా. ఇదిగో నాయన ప్రభా అయా అబ్రహాము ఇషాకు యాకోబుల దేవా స్తోత్రం నాయన ప్రభు నాయన ప్రభా అయా యోబు మహాదేవా స్తోత్రం. అయా ఇదిగో నాయన ప్రభా అయా ఏలియా దేవా స్తోత్రం, యెహోషువ దేవా స్తోత్రం నాయన ప్రభుగుణ తండ్రి గారు అలాగే దేవా యిర్మీయా దేవా స్తోత్రం, దావీదు మహారాజు దేవా స్తోత్రం, సొలొమోను దేవా స్తోత్రం. గొప్ప దేవా ఇదిగో నాయన ప్రభా ఇశ్రాయేలును ముందుకు నడిపించిన మహాదేవా స్తోత్రం నాయన. ఇదిగో నాయన ప్రభా వాళ్ళకి కావాల్సిన ఆహారాలన్నీ సిద్ధపరిచిన దేవా స్తోత్రం, వాళ్ళకి ఆరోగ్యం ఇచ్చిన దేవా స్తోత్రం, వాళ్ళకి కావాల్సిన అన్నీ నాయన సమకూర్చిన వాడు నీవే నాయన అరణ్యంలో నాయన దేవా స్తోత్రం. నాయన బండ నుండి నీళ్ళు రప్పించు, ఆహారం నాయన ప్రభు సమృద్ధైన ఆహారాలు నాయన ప్రభు నువ్వు అన్నీ సిద్ధపరిచిన వాడు నీవే నాయన ప్రభా. ఈ రోజున దేవ యేసుక్రీస్తు గారి ద్వారా పరిశుద్ధాత్ముడి ద్వారా మాకు మీరు సిద్ధపడుతున్నారు తండ్రి నాయన. సర్వసత్యంలోనికి నాయన నేమేమో నడిపింపబడటానికి నీ విషయాలు, నీ గుణలక్షణములు, నీ తలంపులు, నీ ఆలోచనలు తండ్రి మేము తండ్రి తెలుసుకోవాలని దేవ ఇదిగో నాయన ప్రభా మీరు మమ్మల్ని రక్షిస్తున్నారు తండ్రి నాయన. మేము పాప జీవితంలో పాపం మడుగులో పాపపు జీవిత అంధకారమైన దుర్నీతిలో మేము ఉండగా తండ్రి నాయన ప్రభా అయా నీ ప్రేమ చేత మమ్మల్ని అద్దుకుని, మీ ప్రేమ చేత మమ్మల్ని పిలుచుకుని, మీ ప్రేమ చేత అయా క్రీస్తు అమూల్యమైన రక్తంలో మమ్మల్ని కడిగి కొన్ని దత్తపుత్రులకు మీరు చేసుకున్నందుకు స్తోత్రం దేవా, స్తోత్రం దేవా. పరలోకపు తండ్రి ఓ దేవా నీ గొప్ప కార్యములు చేయవాడు తండ్రి నాయన. ఇదిగో నాయన ప్రభా మాకు ఇచ్చిన అయా మా ఆత్మలకు రక్షణ ఇచ్చావు దేవా. ఇదిగో నాయన ప్రభా మా కుటుంబాలకు రక్షణ ఇచ్చావు దేవా. ఇదిగో నాయన మిమ్మల్ని స్తుతిస్తున్నాను తండ్రి. ప్రతి కుటుంబాన్ని మీరు రక్షించుకుంటున్నారు తండ్రి, స్తోత్రం దేవా. ఇదిగో నాయన ప్రభా ఇదిగో నాయన మా భారతదేశంలో మా ఇండియాలో తండ్రి నాయన ప్రభా అయ్యా ఎంతోమంది ధనికులు ఉన్నారు, బలిష్ఠులు ఉన్నారు నాయన, ఎంతోమంది నాయన ప్రభా అయ్యా కుబేరులు ఉన్నారు తండ్రి నాయన ప్రభా. అయ్యా ఇదిగో నాయన ప్రభా వాళ్ళందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాను తండ్రి నాయన. అయ్యా ఈ లోకంలో తండ్రి నాయన ప్రభా ధనం వల్ల కానీ, డబ్బు వల్ల కానీ, ఆస్తుల వల్ల కానీ, గృహాల వల్ల కానీ, భూఫలాల వల్ల కానీ దేవా ఇదిగో నాయన జన బలాలు కానీ దాని ఇదిగో నాయన ప్రభా వర్గ బలాలు కానీ దేవా ఇదిగో నాయన ప్రభా పదాలున్న పదాల బలాలు కానీ నాయన ప్రభా ఏది పనికిరాదు నీ దగ్గర తండ్రి నాయన ప్రభా. ఎవరైతే దీనుడై మా నాయన ప్రభా నలిగిన హృదయము గలవాడై వణికి దేవ ఇదిగో నాయన ప్రభువైన తండ్రి నిన్ను స్తుతిస్తున్నానని అయా ఈ నోటితో ఒప్పుకుంటారో దేవా వారిని నీవు రక్షించగల సమర్థుడు తండ్రి, స్తోత్రం.
అవును దేవ, ఇదిగో నాయన ప్రభా, మా ఇండియాలో మా భారతదేశంలో తండ్రి నాయన ఎంతోమంది నాయన ప్రభా ధనికులు, నాయన ప్రభా కోటీశ్వరులు తండ్రి, బలవంతులు నాయన ప్రభా, అయ్యా విజ్ఞానం జ్ఞానం కలిగిన వాళ్ళు ఉన్నారని దేవా ఎంతోమంది ఉన్నారు తండ్రి. వాళ్ళందరినీ మార్పు చెందడానికి మీ కృప కనికరం మీరు ఇస్తున్నారు, ఉచితమైన రక్షణ ఇస్తున్న దేవా స్తోత్రం. అవును దేవా, యేసుక్రీస్తు మా కొరకు దేవా ఇదిగోనే లోక ప్రజల కొరకు అయా ఇదిగోనైనా సిలువైబడి సమాధి చేయబడి మూడో రోజున తిరిగి లేపబడిన మహానీయుడు. అవును, ప్రభువులకు ప్రభు ఆయన యేసుక్రీస్తు, మహానీతిమంతుడు, పరిశుద్ధుడు తండ్రి నాయన. తండ్రి నీ కుమారుడైన యేసుక్రీస్తు. ఓ దేవా, ఇదిగో నాయన మా భారతదేశాన్ని కాపాడండి, మా ఇండియాని కాపాడండి, మా భారతదేశంలో ఉన్న తండ్రి నాయన ప్రభు నాయన ప్రభు ప్రజలను కాపాడండి, మా ఇండియాలో ఉన్న ప్రజలను కాపాడండి దేవా స్తోత్రం, దేవా స్తోత్రం. దేవా నాయన ప్రభు, మా భారతదేశంలో ఉన్న నాయకులు, మా భారతదేశంలో ఉన్న తండ్రి అధికారులు, మా భారతదేశంలో ఉన్న తండ్రి నాయన సైంటిస్టులు తండ్రి నాయన ఎంప్లాయర్లు నాయన ప్రభు ఇంజనీర్లు ఎంతోమంది ఉన్నారు తండ్రి నాయన, వాళ్ళందరినీ కాపాడే గొప్ప దేవా స్తోత్రం. దేవ ఇదిగో నాయన మా భారతదేశానికి దేవ ఇదిగో నాయన ప్రభా అయా ఇదిగో నాయన తండ్రి గారు అయ్యా ఎలాంటి ఈ ప్రమాదాలు రాకుండా, ఎలాంటి దేవ ఇదిగో జనం తండ్రి నాయన ప్రభా ఆయా వైరస్ల ద్వారా తండ్రి నాయన ప్రమాదాలు జరగకుండా మీ కృప అనుగ్రహించండి. మా భారతదేశాన్ని మా ఇండియాని మీరు కాపాడే సమర్థులు మీరే నాయన. ఎందుకంటే నాయన ప్రభా అయా యేసుక్రీస్తు ద్వారా ప్రపంచంలో నిర్మించబడ్డాయి తండ్రి నాయన ప్రభా, అనేక నాయన గ్రామాలను పల్లెలను నిర్మించబడ్డాయి దేవా. నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి గొప్ప దేవా. ఇదిగో నా తండ్రి నాయన ప్రభా అయ్యా మా మోదీ గారి తండ్రి నాయన ప్రభా ప్రధానమంత్రిని దీవించండి దేవా, ఆయనకు ఆరోగ్యం చేతోండి, తగిన జ్ఞానం ఇచ్చి దేవత మా భారతదేశంలో యుద్ధాలు పోరాటాలు జరగకుండా మీ కృప అనుగ్రహించండి. న్యాయంగా పరిపాలన జరగడం మీ కృప అనుగ్రహించండి. మోదీ చేతి కింద ఉన్న తండ్రి నాయన ప్రభా ముఖ్యమంత్రిని దీవించండి, మోదీ చేతి కింద ఉన్న ముఖ్యమంత్రిని దీవించండి, వారి భార్య పిల్లల్ని దీవించండి, కొడుకులు కోడలు మనవలు దీవించండి నాయన ప్రభు. మోదీ చేతి కింద ఉన్న తండ్రి నాయన ప్రభు గుణ తండ్రి గారు అయ్యా అయ్యా మంత్రుల్ని దీవించండి దేవదిగుణైన వారి భార్య పిల్లలను కొడుకులు కోడలను మనవలు దీవించండి దేవాదిగుణైన ప్రభు. అలాగే అయ్యా ఇదిగోనైన ప్రభా అయ్యా మాకున్న తండ్రి నాయన ప్రభా అయ్యా తండ్రి నాయన ప్రభా అయ్యా గవర్నర్ గారిని దీవించండి నాయన పొరుగున తండ్రి గారు అయ్యా గవర్నర్ తండ్రి నాయన ప్రభా అయ్యా వారి కుటుంబాలు దీవించండి, వారి భార్య పిల్లలను వాళ్ళ భర్తలను భార్య పిల్లలని కొడుకులు మనవలు దీవించండి దేవాస్తోత్రం నాయన ప్రభు. సుప్రీంకోర్టులు దీవించండి దేవ, లాయర్ని జడ్జిలని నాయన ప్రభు దీవించండి నాయన ప్రభు. అయ్యా న్యాయంగా న్యాయ ధర్మంగా పరిపాలన జరగటానికి అయ్యా రాజ్యాంగాన్ని దేవదిగో నాయన ప్రభు ఎటువంటి తండ్రి ప్రభా అయ్యా ఉల్లంఘించకుండా దేవదిగో నాయన పరిపాలన జరగటానికి దేవ సుప్రీంకోర్టులో ఇచ్చిన ఆగ్దానాలన్నీ నెరవేర్చబడటానికి మీ కృప అనుగ్రహించండి. వారి భార్య పిల్లలను భర్తలను నాయన ప్రభు మనం మనవరాలను కొడుకులు కోడలను గట్ట వాళ్ళని గట్ట దీవించండి దేవా స్తోత్రం నాయన. ఇదిగో నాయన నిన్ను స్తుతిస్తున్నాను దేవ. ఇదిగో నాయన ప్రభు మా రక్షణ దళాలు నాయన ప్రభు జవాన్లు తండ్రి నాయన ప్రభు ఆర్మీలు నాయన ప్రభు దీవించండి దేవా, రక్షించండి నాయన ప్రభు. వాళ్ళు తండ్రి నాయన ప్రభు అయ్యా సెంటర్లో నాయన ప్రభు బార్డర్లో ఉండి దేవ ఇదిగో నాయన ప్రభు అయ్యా మా ఇండియా తండ్రి నాయన బార్డర్లో సెంటర్లో ఉండి దేవ కాపాడుతున్నారే మా ఇండియాని మా భారతదేశాన్ని దేవా. వారి భార్యలు దీవించండి, వారి కొడుకుల్ని కోడల్ని తల్లుల్ని తండ్రుల్ని దేవ ఇదిగో నాయన బలపరచండి దీవించండి దేవా స్తోత్రం దేవా. ఆర్మీలు కోల్పోయిన వారిని గవర్నమెంట్ సపోర్ట్ ఉంటే కృప నుండి గవర్నమెంట్ వారు అందరూ నాయన ప్రభు అలాంటి వారిని ఇంకా బలపరిచి దేవా వాళ్ళకి కావాల్సిన అన్నపానాలు ఏంటి దేవా, వాళ్ళకి కావాల్సిన ఆరోగ్య విషయంలో దేవా బలపరచడానికి మీ కృప అనుగ్రహించిన దేవా స్తోత్రం.
అలాగే దేవా ఇదిగో నాయన ఆర్వీ తండ్రి నాయన రక్షణ దళాలను మీరు కాపాడుతున్నారు దేవా స్తోత్రం. సుప్రీంకోర్టు వారికి దేవా నీ కృపణిస్తున్నారు దేవా స్తోత్రం. దేవా ఇదిగో నాయన మా నాయకులు ప్రధానమంత్రి రాష్ట్రపతులను దేవా మీరు దీవిస్తున్నారు దేవా స్తోత్రం. అలాగే ముఖ్యమంత్రులను నాయన ప్రభావ ఇదిగో నాయన ఎమ్మెల్యేలను మంత్రులను తండ్రి నాయన మీరు దీవిస్తున్నారు దేవా స్తోత్రం. నాయన మంత్రులను ఎమ్మెల్యేలు వారి భార్య పిల్లలను వాళ్ళ కొడుకులు కోడలు మనవల్ని అందరినీ దీవించండి దేవా స్తోత్రం. అలాగే దేవా మా ఇండియాలో తండ్రి నాయన ప్రభావ సైంటిస్టులు ఉన్నారు నాయన, పరిశోధకులు ఉన్నారు, దాన్ని భూ పరిశోధకులు నాయన, వృక్ష పరిశోధకులు, కొండ పరిశోధకులు నాయన, సముద్రం పరిశోధకులు నాయన ఎంతోమంది ఉన్నారు తండ్రి నాయన ప్రభా. అయ్యా వారందరినీ దీవించండి నాయన. పరిశోధనలో తండ్రి నాయన నీ ఉన్నావని నాయన ప్రభు నీ రూపము నీ మాట తండ్రిని పట్టే నాయన ప్రభు భూమి సృష్టింపబడ్డదని వాళ్ళు గుర్తించాలి దేవా స్తోత్రం దేవా స్తోత్రం. అలాంటి పరిశోధకులను వారి భార్య పిల్లలను కొడుకులు కోడలను మనవలను దీవించండి దేవా స్తోత్రం. అలాగే సైంటిస్టులు దీవించండి. సైంటిస్టులు దేవదిగునైన ఆకాశం విశాలంలో నాయన ఎంత నాయన ప్రభు నాయన ప్రభా నక్షత్రాలు ఉన్నాయో నాయన ఎన్ని నాయన ప్రభా శూన్యంలో ఏమేమి ఉన్నాయో తండ్రి వాళ్ళు కనుగొంటున్నారు. ఆయా కనుగొంటకు మీరే అనుమతి ఇచ్చారు దేవా స్తోత్రం దేవా. అయ్యా తండ్రి నాయన ప్రభా జలరాశులు ఉన్నాయని తండ్రి నాయన ప్రభా ఇంకెన్నో గోళాలు ఉన్నాయని ఎన్నో నక్షత్రాలు ఉన్నాయని దేవాలు తెలియజేస్తున్నారు. అంతా మీరు ఇచ్చిన అనుమతి వాళ్ళకంటే దేవాదిగోనైన సృష్టికర్త ఉన్నాడు, ఆయన మాట చెప్తున్నాయి ఇవన్నీ కదులుతున్నాయి. అయ్యా భూమి బహు యాగముగా పరిగెడుతున్నది తిరుగుతున్నది, అవన్నీ పనిచేస్తున్నాయి, పైన అన్నీ తిరుగుతున్నాయని వాళ్ళు గుర్తించి దేవా ఇదిగోనైన ప్రభా జ్ఞానం వాళ్ళకి దయచేయండి. వారి భార్య పిల్లలను కొడుకులను కోడలు మనవలను దీవించండి దేవా స్తోత్రం. అలాగే నాయన ప్రభు నాయన ప్రభా మా పోలీసు వారు ఎంతోమంది లక్షల మంది ఉన్నారు. అయ్యా మా ఇండియాలో మా భారతదేశంలో తండ్రి నాయన ప్రభా ఈ లక్షల కోట్ల మంది పోలీసులను దీవించండి దేవా. ఇదిగో నాయన ప్రభా వారికట దేవా నీ కృప అనుగ్రహించండి, నీ గొప్ప కార్యములు నాయన నిరూపించుకోండి దేవా. పోలీసు వారు వారి భార్య పిల్లలను దేవా ఇదిగో నాయన మనవరాలు దీవించండి. పోలీసుల్లో స్త్రీలు ఉన్నారు దేవా, పురుషులను స్త్రీలను కూడా దీవించండి. ఆ స్త్రీలు భర్తలను భార్య పిల్లలను కొడుకులు మనవలు దీవించండి దేవా. ఇదిగో నాయన ప్రభా వాళ్ళు వెళ్ళినప్పుడు డ్యూటీకి వచ్చినప్పుడు నీ కాపుదల ఉండి నాయన. అలాంటి తండ్రి ప్రభు కానీ యుద్ధాల పోరాటంలో కానీ నాయన ప్రభు గొడవలు హత్యలు మానభంగాల్లో కానీ నాయన ప్రభు అన్నీ నాయన ప్రభు వాళ్ళు నాయన ప్రభు అయ్యా సాక్ష్యాలతో పట్టుకుని దేవదిగో నాయన ప్రభా న్యాయం జరగడానికి దేవా ఇండియా భారతదేశం నీ కృప అనుగ్రహించండి దేవదిగో నాయన ప్రభా. మా ఇండియాలో మా భారతదేశంలో నాయన ప్రభా రౌడీజాలు ఎక్కువ అవుతున్నాయి, దోపిడీజాలు ఎక్కువ అవుతున్నాయి నాయన, మానభంగాలు ఎక్కువ అవుతున్నాయి. ఇవన్నీ అణిచివేయడానికి దేవా పోలీసు వారికి బలము నీ శక్తి, గవర్నమెంట్ ఆఫీసులకు నీ కృప అనుగ్రహించండి. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా, అలాగంటే దేవ ఇదిగో నాయన ప్రభా, అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా ఉగ్రవాదులు ఎక్కువ అవుతున్నారు తండ్రి నాయన. ఉగ్రవాదులు మా ఇండియాలో మా భారతదేశంలో ఉగ్రవాదులను దేవా తీసివేయటానికి నాయన ఏరువేత వేయటానికి దేవా తండ్రి వాళ్ళ దేశానికి పంపించడానికి మీ కృప అనుగ్రహించారు మౌలి గారి ద్వారా. ఇంకా నాయన ప్రభా ఇంకా అనేక మందిని దేవ పట్టుకుని దేవ ఇదిగో నాయన ప్రభా వాళ్ళకి నాయన ప్రభా ఏ సుప్రీంకోర్టు దేవ ఇదిగో నాయన న్యాయ విధులు విధించిందో అవి చేయటానికి దేవా అలాంటి వారిని వేరు వేతానికి నాయన ప్రభా నీ కృప అనుగ్రహించండి దేవ. ఇదిగో నాయన ప్రభా అయ్యా యుద్ధాలు పోరాటాలు నాయన బాంబులు వర్షాలు కొరకుండా తండ్రి నాయన ఎక్కడ తండ్రి నాయన ప్రభా నేను నీ కృప అనుగ్రహించండి జరగకుండా. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా నువ్వు జీవం కలిగిన దేవు, గవర్నమెంట్ ఎంప్లాయీలను నాయన స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు తండ్రి, వాళ్ళందరినీ దీవించండి. మాస్టర్లను దీవించండి, మాస్టర్లు స్త్రీలను దీవించండి, వారి కొడుకులు కోడలు మనవరాలను దీవించండి దేవా. ఇదిగో నాయన స్తుతిస్తున్నాను. గవర్నమెంట్ ఎంప్లాయీలు అనేక మంది ఉన్నారు తండ్రి నాయన ప్రభా, లక్షలాది మంది దేవుడు మా ఇండియాలో మా భారతదేశంలో వాళ్ళందరినీ మీరు కాపాడుతున్నారు నాయన ప్రభా, స్తోత్రం. అలాగే మా భారతదేశంలో మా ఇండియాలో దేవదిగో నాయన అయ్యా కోట్లాది మంది ప్రజలు తెల్లవారితే చాలు తండ్రి అయా డ్యూటీలకి వెళ్ళే వాళ్ళు డ్యూటీలకి, వర్కులకి వెళ్ళే వాళ్ళు వర్కులకి, ఆఫీసులకి వెళ్ళేవారు ఆఫీసులకి, నాయన బిజినెస్కి వెళ్ళేవారు బిజినెస్లకి దేవ ఇదిగో నాయన ప్రభా అయా అనేక కంపెనీలకి వెళ్ళేవారు అనేక కంపెనీలకి దేవ ఇదిగో నాయన ఫ్యాక్టరీలకి వెళ్ళే జనం, అయా పనులకి వెళ్ళే వ్యవసాయం పనులకి వెళ్ళే జనం నాయన, షాపులకి వెళ్ళే జనం అయ్యా అదిగో నాయన తండ్రి వ్యాపారాలకు వెళ్ళే జనం తండ్రి నాయన, కొట్లు షాపుల్లో పనిచేసే జనం నాయన ప్రభా అయ్యా ఎన్నో వ్యాపారాలు తండ్రి నాయన ఈదులంట నాయన ప్రభా అయ్యా ఆ తినే బండరాళ్ళు అమ్మే వ్యాపారాలు తండ్రి బిజినెస్లు అన్నీ జరుగుతున్నాయి తండ్రి నాయన. ఇవన్నిటిని దీవించిన దేవ ఇదిగో నాయన ప్రభా అలాంటి వారు నాయన ప్రభా వాళ్ళ డ్యూటీలకి క్షేమంగా వెళ్ళి నాయన ప్రభా వాళ్ళ కంపెనీలకు తండ్రి వాళ్ళ వర్కులకు క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావడానికి నీ కృప అనుగ్రహించండి. వాహనాల ద్వారా వెళ్తున్నారు దేవా, ట్రైన్ల ద్వారా వెళ్తున్నారు, విమానాల ద్వారా నాయన హెలికాప్టర్ల ద్వారా ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళని గట్ట కాపాడండి దేవా. వాళ్ళకట్ట దేవ ఇదిగో నాయన ఆరోగ్య విషయత్వం ఉండి దేవ ఇదిగో నాయన క్షేమంగా నాయన మళ్ళీ తల్లిదండ్రులు చేరుకుంటకు భార్య పిల్లలకి చేరుకుంటకు నీ కృప అనుగ్రహించండి దేవా. యాక్సిడెంట్లు కానీ దేవా ఇదిగో నాయన ప్రభా అనేక దేవ ఇదిగో నాయన ప్రభా ఏమి జరగకుండా నీ కృప అనుగ్రహించేవాడు నీవే, స్తోత్రం, కాపాడండి. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా జింగల్ దేవ జీవాధిపతి భూమి నుండి ఆహారం ఇచ్చి ఆరోగ్యమైన ఆహారంగా దేవ నువ్వు మారుస్తున్న మనుషు ద్వారాగా గాలి ద్వారాగా దేవ ఇదిగో నాయన ప్రభా భూమి నుండి వచ్చి ఆవిరి ద్వారాగా దేవ ఆహారాన్ని శుభ్రపరిచి దేవ అయ్యా గులుకులు వేస్తున్నారు, ఎన్నో అరుకులు కొడుతున్నారు, అయినా నువ్వు ఆహారం శుభ్రపరిచి నాయన నీ పిల్లలకి ఇస్తున్నావు. అందుకు దేవా స్తోత్రం. దేవా భూమి నుండి మంచి నీరునిచ్చి నాయన నీ పిల్లల్ని కాపాడుతున్నావు దేవా స్తోత్రం. దేవా ఇదిగో నాయన ప్రభా అలాగే చక్కని గాలినిచ్చి ఆరోగ్యమైన కొండ ప్రాంతం నుండి దేవా ఇదిగో నాయన ప్రభా అడవి ప్రాంతాల నుండి ఆకాశం నుండి చక్కని ఆరోగ్యమైన గాలినిచ్చి దేవ ఇదిగో నాయన దగ్గులు రంపాలు దేవా నాయన పురుగు నాయన ప్రభా ఎలాంటి వైరస్లు లేకుండా దేవా నువ్వు శుభ్రపరిచి నీ ఆజ్ఞని అందిస్తున్నావు దేవా స్తోత్రం. నీ ఊపిరి నీ జీవం నీ ప్రజల్లో పెట్టావు దేవా స్తోత్రం. గొప్ప దేవా నాయన ఇదిగోన తండ్రి నువ్వు ఘనుడు గణనీయుడు దేవుడు తండ్రి, మహోన్నతుడు తండ్రి, జీవాధిపతి స్తోత్రం. జీవం కలిగిన దేవా స్తోత్రం. పరమ మా పరమ తండ్రి ఇదిగో నాయన ప్రభా మా ఇండియా మా భారతదేశాన్ని దేవా అయా కాపాడుతున్నందుకు స్తోత్రం దేవ. ఇదిగో నాయన ప్రభా మా ముఖ్యమంత్రి గారు దేవా అయా చంద్రబాబు నాయుడిని లోకేష్ని దేవా ఇదిగో నాయన ప్రభా అయా చంద్రబాబు నాయుడు గారి దగ్గరున్న మంత్రులని దేవా ఎమ్మెల్యేలను దీవించండి. వారి భార్య పిల్లలకు నాయన వారు నాయన ప్రభా వారికి ఉన్న అయ్యా అయ్యా స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు తండ్రి, నాయకులు దేవా, వాళ్ళ భర్తలను పిల్లలను కూడా దీవించండి దేవా. వారు మనవలను మనవరాలను దీవించండి దేవా. వాళ్ళ న్యాయంగా నా ధర్మంగా పరిపాలించి కూడా వాళ్ళు చేసిన వాగ్దానాలు నెరవేర్చడానికి నీ కృప అనుగ్రహించిన దేవా. మా ఇండియానికి మా భారతదేశానికి ఉన్న అప్పుల నుంచి బయటపడటానికి దేవా, మా ఇండియాలో మా భారతదేశంలో దేవా బిజినెస్లు వ్యాపారాలు కంపెనీలు రావటానికి దేవా, అనేక మంది అనేక ఫ్యాక్టరీలు నాయన నిర్మాణం జరగటానికి అనేక తండ్రి తండ్రి నాయన ప్రభావ బిజినెస్లు జరగడానికి నీ కృప అనుగ్రహించండి దేవా. స్తోత్రం దేవా, గొప్ప దేవా స్తోత్రం. అలాగే దేవా ఇదిగో నాయన ప్రభా నీ అద్భుతమైన ప్రేమను బట్టి నీ అద్భుతమైన కృపను బట్టి దేవా మాకు ఇచ్చిన ఈ మండలంలో దేవా ఇరవై మండలంలో దేవా ఇదిగో నాకు ఇచ్చిన జీవితాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తున్నాను. 24 ఊరు పేదలు దీవించండి నాయన ప్రభావ. పంచాయతీ వారిని మండల వారిని దీవించండి, మండల ఆఫీసులు దీవించండి, పోలీసు వారిని దీవించండి దేవా. అయా బోర్డు స్కూల్ వారు దీవించండి నాయన, అంగన్వాడీ పిల్లలను దీవించండి, అంగన్వాడీ నడిపిస్తున్న మాస్టర్లు దీవించండి. అలాగే దేవా ఇదిగో నాయన హై స్కూల్ పిల్లలు దీవించండి దేవా స్తోత్రం. కాలేజీ పిల్లలు దీవించండి, కాలేజీ యవనస్తులు యవన స్త్రీలు దీవించండి దేవా స్తోత్రం దేవా. ఇదిగో నాయన ప్రభా అలాగే అయ్యా మా మండలంలో ఉన్న తండ్రి నాయన 24 రూపాయలు నాయన తండ్రి అయా దాటలు నాయన ప్రభా ఆర్ఎంపీ దాటలు దీవించండి, గవర్నమెంట్ దాటలు దీవించండి, సిస్టర్లను దీవించండి దేవా స్తోత్రం, తాయిలు దీవించండి దేవా స్తోత్రం, గొప్ప దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా మా ఇరవై మండలంలో ఉన్న పోలీసు వారిని నాయన ప్రభా ఇదిగో నాయన ప్రభా చదువుకున్న పిల్లలను అందరినీ దీవిస్తున్నందుకు స్తోత్రం దేవా. అందరికీ జాబిస్తున్నందుకు స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా మా ఇరుగు పొరుగు దీవించండి, మా వాడగుడ్లు దీవించండి దేవా, మా చుట్టుపక్కల వాళ్ళు దీవించండి దేవా, మా ఎదురు వాళ్ళు దీవించండి దేవా స్తోత్రం. అలాగే దేవా నిన్ను స్తుతిస్తున్నాను దేవా, మా పెద్దలు దీవించండి, మా పంచాయతీ వారిని దీవించండి నాయన. నిన్ను స్తుతిస్తున్నాను దేవా. ఇదిగో నాయన ప్రభా అయ్యా మా పంచాయతీ నెంబర్లను వైస్ ప్రెసిడెంట్లను దీవించండి దేవా స్తోత్రం. గొప్ప దేవా అందరికీ నీ రక్షణ ఆనందం ఇచ్చేయండి. నీవు నిజమైన తండ్రి నాయన రక్షకుడు అని నిజమైన అయా పాపాల్లో లేని క్రీస్తు అనే దేవదిగునైనా నమ్మి అందరూ నాయన ప్రభా పాపపు జీవితం నుండి దేవా మళ్ళీ దేవదిగునైన ప్రభా నిత్య అగ్నిలో పడకుండా అయా తండ్రి నీ రాజ్యాన్ని పొందుకునే అర్హత నువ్వు ఇచ్చారు. అదే దేవా అందరూ దేవా సద్వినియోగం చేసుకుంటానికి తెలుసుకుంటానికి మీ కృప ఇచ్చారు దేవా నాయన. అది ఇంకా తెలుసుకుంటానికి ప్రజలు నీ కృప అనుగ్రహించండి దేవా మా ప్రజలకు దేవా స్తోత్రం. అలాగే దేవా ఇదిగో నాయన ప్రభా అయా నాకు ఇచ్చిన భార్యను బట్టి స్తోత్రం దేవా. ఇదిగో నాయన నాకు ఇచ్చిన కోడళ్ళు కొడుకులను మనవలను బట్టి స్తోత్రం. ఇంకివ్వబోతున్నా అయా సంతాన పాలన బట్టి స్తోత్రం దేవా. ఇదిగో నాయన ప్రభా నా కోడలకు బుద్ధి జ్ఞానం దయచేయండి నాయన ప్రభు. వివేకమైన మనసు, తగ్గించుకునే మనసుతో తయారు కాపరాలు సరి చేసుకునే మనసు, సరిదిద్దుకునే మనసు దయచేయండి దేవా స్తోత్రం. భర్తలకి విధేయత కలిగి లోబడి తన ఇల్లులను దేవా నాయన సరిదిద్దుకునే కృప దయచేయండి దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా మీరు ఇచ్చిన అయా సైటు దేవ ఇదిగో నాయన ప్రభా మీరు ఇచ్చిన స్థలం, మీరు ఇచ్చిన ఆయా స్థలంలో దేవ క్రీస్తు ఆశ్రమం దేవ ఇదిగో నాయన ప్రభా నిర్మించబడటానికి మీ కృప అనుగ్రహించండి. మా మండలంలో దేవ నిన్ను అయా అనేక మందికి గణపరిచేలాగా అనేక మందికి నాయన ప్రభా నిన్ను పరిచయం చేసే కృప భాగ్యం మాకు దయచేయండి దేవా. అక్కడ నిర్మాణం కూడా కావాల్సిన పనిముట్లు సామాగ్రి దయచేయండి దేవా స్తోత్రం. ఇసుక రూపంలోను, ఇటుక రూపంలోను, సిమెంట్ రూపంలోను, ఐరన్ రూపంలో, వస్తువుల రూపంగా దేవా నీ పిల్లల ద్వారా, నీ క్రైస్తవులైన పిల్లల ద్వారా నాకు సపోర్ట్కుండే కృపను దేవా స్తోత్రం.
అయా సహకారులుగా నాకు సహకరించే దేవా నాయన ఓరినివ్వండి. దేవా నిన్ను స్తుతిస్తున్నాను దేవా. ఇదిగో నాయన నీ కొరకు ఖర్చు పెట్టినది ఏ రూపాయి నాయన ప్రభు అర్థం కాదు నాయన, 100 రెట్లు ఇవ్వగలడు సమర్థుడు దేవ పరలోకంలో దేవా నిన్ను స్తుతిస్తున్నాను. అలాగే దేవ ఇదిగో నాయన రాజశ్రమ గారు కూడా మనం దీవించండి దేవా. వారికి ఇచ్చిన నాయన ప్రభు సూర్య సురేష్ని దీవించండి దేవా. ఇదిగో నాయన ప్రభు వాళ్ళకి ఇచ్చిన నాయన ప్రభు ఈశ్వరి మాధురిని దేవా, వారికి ఇచ్చిన చంటి పిల్లలను మనవరాలు మనవలను దీవించండి దేవా స్తోత్రం. అలాగే దేవ రాజశ్రమ గారికి ఇచ్చిన అల్లుని కూతురిని దేవ ఇదిగో నాయన ప్రభు అయా దీవించండి దేవా. నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి. తండ్రి ఇదిగో నాయన ప్రభు అయా శశి గారు భాను గారిని దీవించండి, మౌనికని దీవించండి దేవ. ఇదిగో నాయన మౌనిక చదువులో విద్యలో వర్కులోను పెద్దలదే మనుషులదే అడగను దేవుడు ఎందు భయభక్తులతో ఉండి దేవా ఆవిడ విధేయత కలిగి అయ్యా వాళ్ళందరూ ఉంటారు. నీ కృప అనుగ్రహించండి. వాళ్ళ కుటుంబాలు ఎవరికి రక్షణ రక్షణ దయచేయండి, కృప అనుగ్రహించండి. వారు ఇచ్చిన దాన్ని మందిరం నిమిత్తం కానుక బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా గొప్ప దేవా ఇదిగో నాయన ప్రభా బావులికి గారి కుటుంబాన్ని దీవించండి. బావులికి గారు నాయన సంఘస్థులు దీవించండి. బావులికి గారు దేవుని భార్యను దీవించండి, కొడుకుని కోడల్ని కూతుర్ని అల్లుని దీవించండి దేవా. వాళ్ళకి సంతాన ఫలాలు గర్భఫలాలు దయచేయండి. వాళ్ళని నాయన నీ కృప అనుగ్రహించండి దేవా స్తోత్రం దేవా. ఇదిగో నాయన తండ్రి అలాగే నాయన ప్రభా అయా బేతేల్ అసెంబ్లీ సంఘస్థుల్ని అందరిని దీవించండి, కాపాడండి. నీ కృపతో అడుగుతున్న దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా అలాగే దేవ ఇదిగో నాయన నేను స్తుతించడం కనపరచడానికి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి స్తోత్రం. నాయన జీవనరాజు గారి సంఘాన్ని, జీవనరాజు గారి కుటుంబాన్ని దేవా, అలా ఆకులు సంఘాన్ని ఆకులు కుటుంబాన్ని ఆయన ప్రభా వాళ్ళందరినీ దేవా దీవించండి దేవా స్తోత్రం దేవా. సత్యసువార్తలో ఉండటానికి నీ కృప అనుగ్రహించండి. అయా దుర్బోధల నుండి సత్యసువార్తకు తిరగడానికి కృప అనుగ్రహించండి. అలాగే దేవా అయా టీజీఎం నాయకులను దీవించండి. టీజీఎం నాయకులు కుటుంబీకులను దీవించండి. వారి భార్యలను భర్తలను పిల్లలను మనవలను మనవరాలను కొడుకులను కోడళ్ళను కూతులను అల్లులను దీవించండి దేవా. సంఘస్థుల్లో దీవించండి. సంఘస్థులు అందరినీ దేవా పేరు పేరు అందరికీ నీ కృప అనుగ్రహించండి. ఆరోగ్య విషయంలో, ఆర్థిక ఇబ్బందుల విషయంలో, దేవదేవుల లావాదేవీల విషయంలో ఆ సంఘస్థులకి అన్ని మీరు అవసరతలు తీర్చే గొప్ప దేవుడు స్తోత్రం దేవా తీర్చండి. అలాగే దేవా అయా ఇదిగో నాయన ప్రభా టీజీఎం నాయకులు దేవ ఇదిగో నాయన ప్రభా ఎం జోసెఫ్ గారు నాయన ప్రభు నాయన తన కుమారుడు నడిపిస్తున్న తండ్రి నాయన క్రీస్తు సంఘాన్ని మీరు కాపాడండి, అభివృద్ధిపరచండి దేవా. తన తల్లి గారిని దీవించండి, కుమార్ గారిని దేవా, వాళ్ళ మామగారిని దీవించండి. అయా వారికి ఇచ్చిన దేవ ఇదిగో నాయన ప్రభా అయా కూతురు గారిని దీవించండి, అల్లుడిని దీవించండి నాయన పొరుగు తండ్రి గారు. అలాగే అయా బెత నాయన ప్రభా సంఘాన్ని నాయన ప్రభా దీవించండి దేవా స్తోత్రం దేవ. క్రీస్తు సంఘానిగా నాయన ప్రభా సంఘానికి దేవ ఇదిగో అనేక ఆత్మలు సత్యానికి రావటానికి ఆ ఆత్మలు అక్కడ రక్షింపబడటానికి కృప అనుగ్రహించండి. ఆ ప్రేమకు కావాల్సిన ఓర్పు సహనము తండ్రి నాయన శక్తి బలం దయచేయండి నాయన ప్రభా. ఇదిగో నాయన ప్రభా అలాగే వారు చేస్తున్న తండ్రి నాయన ప్రభా సండే స్కూల్ విషయంలో, సండే స్కూల్ పాఠాల విషయంలో, దండయాత్రల విషయంలో, సువార్త విషయంలో, గృహాల కాడ తండ్రి నాయన కృతజ్ఞత కూడుకుల విషయంలో, అయా సువార్త పరిచయలో దేవా అయా తండ్రి నాయన ప్రభా ఆయన అయా ప్రేమను నాయన ప్రభా బలంగా వాడుకోండి మీ కృపతో దేవా స్తోత్రం. అలాగే దేవా మా ప్రాంత వారిని, మా చుట్టుపక్కల వారిని, మా నాయన ప్రభా మా గ్రామంలో ఈ నాయన ప్రభా ఎన్నో సంఘాలు ఉన్నాయి, వాళ్ళ గట్ట సత్యం పక్షంగా ఉండే కృపను దేవా స్తోత్రం. అలాగే మా ఇండియాను, మా భారతదేశాన్ని మీరు కాపాడుతున్నారు. మా ఇండియాలో, మా భారతదేశంలో దేవా సత్య సువార్తని ఇంకా లేవనెత్తండి దేవా. సత్యాన్ని తెలుసుకుని అందరూ క్రీస్తు సంఘాలుగా నాయన ప్రభా క్రీస్తు సంఘములుగా నాయన బోధలుగా మారటానికి మీ కృప అనుగ్రహించండి దేవా. దేవా ఇదిగో నాయన నేను స్తుతించడానికి మహింపరచడానికి నాకు ఇచ్చిన అవకాశం బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా స్తోత్రం. నాయన ఇశ్రాయేలును నడిపించిన పగట మేఘస్తంభం, రాత్రి వేళ అగ్నిస్తంభంగా నడిపించిన దేవా స్తోత్రం. అద్భుత నీడా స్తోత్రం. మీకే మహిమ ఘనత స్తుతి ఆరాధనలు నా హృదయపూర్వకమైన స్తుతి ఆరాధనలు క్రీస్తు నామములో మీకే సమర్పించుకుంటున్నాను మా పరలోకపు తండ్రి. Amen, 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 amen. ఈ వీడియో నాయన ఎవరైతే వింటున్నారో, ఎవరైతే చూస్తున్నారో నాయన చూసిన వారు ప్రతి ఒక్కరికి, వినేవారు ప్రతి ఒక్కరు దేవా ఇదిగో నాయన వీడియోని సంపూర్ణంగా చూసి వారు నీ దీవులు నీ ఆశీస్సులు పొందుకునే కృపను ఉండి దేవా స్తోత్రం. God bless you, God bless you. నాయన ప్రభా వీడియో చూస్తున్న వారి కుటుంబంలో నాయన నీ కార్యములు జరిగించుకోండి, మీ అద్భుతములు జరిగించుకోండి దేవా. వాళ్ళ గృహాల్లో నెమ్మది, శాంతి, రక్షణ, ఆనందము నాయన ప్రభా శరీరానికి ఆరోగ్య విషయంలో నాయన మనశ్శాంతికి నెమ్మత దయచేయండి దేవా. నేను నువ్వే మార్గము సత్యం జీవమని ప్రతి కుటుంబంలో దేవా నీ వెలిగింపబడే కృపను అని అయా ఈ ప్రార్థనలు స్తుతులు అయా భూమి మీద సమాధానం అని క్రీస్తునామములో అడుగుచున్నాను తండ్రి. పరిశుద్ధాత్మ చేత అందరూ నడిపింపబడి నీ కృప అనుగ్రహింపబడును గాక. Amen, amen. God bless you. మీ అందరికీ నా హృదయపూర్వకమైన స్తుతి వందనములు. Amen, amen, amen. క్రైస్తవులారా, God bless you.